నమస్కారం అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మా, ప్రతి ఒక్కరు కూడా చెప్తుంటారు పెద్దవాళ్ళు, సీతారాముల్ని ఆదర్శంగా తీసుకోండి, భార్యాభర్తలంటే వాళ్ళ ఉండాలి అని చెప్పి, ఆదర్శ దంపతులు అని. అసలు వాళ్ళిద్దరూ ఆదర్శ దంపతులు ఏ విధంగా అయ్యారమ్మా?
మనకి సినిమాలని ఒకసారి పక్కన పెట్టేద్దాం.
ఉమ్.
సినిమాల్లో మనకి రాముడు చాలా పెద్దవాడు, సీతాదేవి కూడా కాస్త ఇరవై పద్దెనిమిది ఇరవై ఏళ్ల కన్యలాగా కనపడుతుంది.
ఉమ్. ఉమ్. అవునమ్మా.
కానీ కాదు, వివాహ సమయానికి జస్ట్ పన్నెండేళ్ళు శివధనుస్సు విరిచినప్పుడు రాముడికి పన్నెండు దాటాయి అంతే.
ఉమ్. ఆ.
ఊన షోడశ వర్ష అంటాడు, పదహారేళ్ల కన్నా తక్కువవాడు అని.
ఓకే.
పదహారేళ్ల కన్నా తక్కువవాడంటే పదిహేను ఏళ్ళేమో అనుకుంటాం, కాదు.
ఉమ్.
ఎందుకంటే పదహారేళ్ళు అయ్యాక తనంతట తనకు వ్యక్తిత్వం వస్తుంది గనక పిల్ల అబ్బాయి మాట తండ్రి వినాలి, పదహారేళ్లలోపు తండ్రి మాట కొడుకు వినాలి.
ఉమ్.
అందుకు ఇంకా వయసు రాలేదని దశరథుడు చెప్తాడు.
ఓకే. ఉమ్.
తర్వాత సీతాదేవి చెప్తుంది వీళ్ళ వయస్సుల గురించి, అంటే పన్నెండు ప్లస్ ఉన్నాడు, సీతాదేవి ఆరేళ్ళు.
ఓకే. ఓకే. ఆ.
అది వాళ్ళకి వివాహమైనటువంటి సమయం. అందుకే సినిమాని పక్కకు పెట్టమని చెప్పా.
చాలా చిన్న వయసమ్మా. ఉమ్, ఉమ్.
అలా అయి అత్తవారింటికి వచ్చింది.
ఉమ్.
ఇక్కడ మళ్ళీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, అత్తవారింటికి వచ్చారు అంటే కాపురం చేశారని కాదు అర్థం.
ఉమ్.
వాళ్ళకి యుక్త వయసు వచ్చేదాకా అత్తవారింట్లో అలవాటు పడిపోతారు, ఈ ఇంటి పద్ధతులకు అలవాటు పడతారు.
ఓకే.
ఇంకా మా పుట్టింట్లో అని సాగదీసే అవకాశం లేదు.
ఉమ్.
మా అమ్మ అయితే అని చెప్పి అత్తగారిని ఎదిరించే అవకాశం లేదు.
అవును.
ఇక్కడ పద్ధతులకే ఇక్కడికే చాలా చక్కగా అలవాటు పడిపోవడం జరుగుతుంది.
అలవాటు పడిపోతారు. ఉమ్.
ఆ తర్వాత పన్నెండేళ్ళు ఆనందంగా ఉన్నారు వాళ్ళు.
ఉమ్.
అంటే పన్నెండేళ్ళు అంటే రాముడికి ఇరవై నాలుగేళ్ళు, సీతాదేవికి పద్దెనిమిది ఏళ్ళు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు వాళ్ళకి యుక్త వయస్సు వచ్చింది.
ఉమ్.
రాముణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేయడం, వాళ్ళు ఇక నుంచి సంసార జీవితం గడపడం మొదలు పెట్టడం.
ఉమ్.
అంతేగాని అప్పటిదాకా వాళ్ళు భౌతికమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నట్టుగా లేదు, ఈ రెండు ఒకటే అని చెప్పి మనకు కొన్ని ధర్మశాస్త్ర గ్రంథాల్లో స్పష్టంగా చెప్తారు.
అంతే. ఉమ్. ఓకే.
రామాయణంలో దీని గురించిన క్లారిటీ లేదు, ఎందుకంటే ఆ రోజుల్లో ఇలా ప్రశ్నలు అడిగేవాళ్ళు లేరు గనక అందరికీ తెలుసు కదా, చెప్పేదే ఉందన్నట్టు వెళ్ళిపోతుంది.
ఉమ్. అవునమ్మా.
ఆ ఆ సందర్భంలో ఆ తర్వాత వాళ్ళిద్దరు ఆనందంగానే ఉన్నారు.
ఉమ్.
ఎలా గడిపిందంటే బాలేవ సీత పసిపిల్లలాగా గడిపిందట అత్తగార్ల అంతఃపురంలో.
ఉమ్.
నలుగురు అక్క చెల్లెళ్ళు కూడా ముగ్గురు అత్తగార్ల దగ్గర ఎంతో ముద్దు మురిపాలతో పెరిగారు.
ఉమ్.
ఎందుకంటే వీళ్ళకి ఆడపిల్లలు లేరు, చాలా చక్కగా పెరిగారు.
అవును.
అరణ్యవాసానికి బయలుదేరేటటువంటి సమయంలో అప్పటి వరకు సీతాదేవి నోరెత్తి మాట్లాడినటువంటి సందర్భం మనకు కనపడదు.
ఉమ్. ఉమ్.
రాముడు వచ్చి రేపు పట్టాభిషేకం అన్నాడు, చాలా సంతోషించింది.
ఉమ్.
మర్నాడు వచ్చి వనవాసం అన్నాడు.
వనవాసం.
పట్టాభిషేకం అంటే దానికి సంబంధించిన నియమాలన్నీ పాటించాలి కదా, బ్రహ్మచర్యం ఇత్యాదులన్నీ, దర్భ మీద పడుకోవాలి, ఉపవాసం చెయ్యాలి, ఇవన్నీ ఉన్నాయి.
అవును. హ్మ్. <clears throat> హ్మ్.
ఇవన్నీ చేస్తూ చేసింది పాపం. మర్నాడు వచ్చి వనవాసం అన్నారు. అంతకన్నా సంతోషంగా బయలుదేరుతానంది.
హ్మ్.
లేదు లేదు నిన్ను కాదు రమ్మంది, నేను కదా వెళ్ళాలన్నాడు.
హ్మ్.
ఇక్కడ మొదలవుతుంది సీతాదేవి మాట్లాడిన. ఇప్పటిదాకా నోరెత్తి ఆవిడ మాట్లాడిన సందర్భం లేదు. చాలా వాదిస్తుంది, ఎన్ని రకాలుగా వాదిస్తుందో నేను చెప్పలేను.
హ్మ్.
ఏమంటుంది, నేను నీతో వస్తున్నాను సంతోషంగా అంటే, లేదు లేదు అదేమన్నా అంతఃపురం అనుకున్నావా, అయోధ్యానగరం అనుకున్నావా, అరణ్యం అన్నాడు.
హ్మ్.
ఏం పర్వాలేదండి, నువ్వు లేకపోతే నాకు అయోధ్య అరణ్యం, నువ్వు ఉంటే అరణ్యమే అయోధ్య అంది. కాదు కాదు, అక్కడ రాక్షసులు ఉంటారు, నా భర్త పరాక్రమవంతుడు అంది.
హ్మ్. హ్మ్.
లేదు క్రూర మృగాలుంటాయి, నేను వీర్యశుల్కని అంది.
హ్మ్.
లేదు నేను అక్కడ ముళ్ళు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, ఎముకలు ఉంటాయి, అవి ఉంటాయి, కాళ్ళ గుచ్చుకుంటాయి, అందుకే వస్తున్నా, నువ్వు నడుస్తుంటే ముందు నీ దారి శుభ్రం చేస్తానంది.
హ్మ్. ఓహ్!
అక్కడ నేను బ్రహ్మచర్యం పాటించాలి, పూజ చేసుకోవాలి, ముని వృత్తిలో ఉండాలి, వాటికి కావలసిన ఏర్పాట్లు చేయడానికి వస్తానంది.
హ్మ్. హ్మ్.
ఇది ఎట్లా చెప్పినా వినడం లేదు. ఎందుకు వచ్చిందిలే, మా అమ్మ దగ్గర ఉండు, మా అమ్మ ఇప్పటికే బాధపడుతూ ఉంటుంది, ఓదార్చు, మా తండ్రి గారిని కూడా ఓదార్చాలంటే నువ్వు చేస్తే నీ వెనకాల ఉండి చేస్తానంది.
హ్మ్. హ్మ్. <chuckles> మంచి సమాధానాలమ్మ ఆ!
కాదా మరి? లేదు, ఒకవేళ ఎక్కడన్నా నువ్వు పొరపాటున రామ్ నేను గొప్పవాణ్ణి అని చెప్పి భరతుడి దగ్గర అంటావేమో, భరతుడు కాబోయే రాజు కదా, రాజు ఇతరులని పొగిడితే ఒప్పుకోరు, నువ్వు అలా పొగడకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక చేతకాని వాడు తన భార్యని ఎవరింట్లోనో పెట్టి విదేశాలకు వెళ్ళినట్టు పెడుతున్నావేమి, మాట్లాడుతున్నావేమిటంది.
హ్మ్. హ్మ్.
ఆహా, లేదులే, ఇంకా ఈవిడితో వాదించి లాభం లేదని నువ్వు రావద్దు అంటాడు.
ఆ!
అంటే అవునులే, పురుష వేషంలో ఉన్న స్త్రీకిచ్చి వివాహం చేశానన్న సంగతి తెలియక మిథిలాధిపతి అయినటువంటి మా తండ్రి విదేహరాజు సంతోషంగా ఉన్నాడు అంటుంది.
హ్మ్. అంత మాట అనేసిందమ్మా?
అన్నది.
ఆ!
ఇందులో అనుమానం ఏం లేదండి. ఏ అందరూ జాలి పడతారు కానీ సీతమ్మ మీద ఆవిడ తన అభిప్రాయాలు బాగానే వ్యక్తం చేసుకుంది, తనకు కావాల్సినట్టు తానుంది, ఆవిడేమి అణగదొక్కబడలేదు.
హ్మ్. ఖచ్చితంగా అనేసింది. ఓకే. ఓకే.
గుర్తుంచుకోండి, మన దేశంలో ప్రాచీన కాలంలో స్త్రీలని ఎవ్వరూ అణగదొక్కల.
హ్మ్. హ్మ్.
చేతకాక అణిగిపోతే మనం ఏం చేస్తాం?
అంతే. అంతే.
చేతకాని వాళ్ళ గురించి, అసమర్థుల గురించి మనం మాట్లాడక్కర్లా. సమర్థులైన వాళ్ళకి ఎప్పుడూ అటువంటిది ఏం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఈ మాట అనగానే రాముడు వెంటనే సరే అన్నాడు. ఎందుకో తెలుసా?
హ్మ్.
తాను పితృవాక్య పరిపాలన చేశాడు కదా, మరి సీతాదేవి చెయ్యొద్దా?
అవును.
సీతాదేవి జనకుడి పేరెత్తింది.
హ్మ్.
జనకుడు ఏమన్నాడు? ఇయం సీత మమ సుత సహధర్మచరీతవా ఛాయేవానుగత సదా అన్నాడు.
హ్మ్. అంటే అమ్మా?
ఈ ఈ అమ్మాయి నా కూతురు సీత, ఇహ నుంచి నీకు ధర్మ సహధర్మచరి, ధర్మ మార్గంలో నీకు తోడుంటుంది, ఛాయేవ అనుగత సదా, నీడలాగా నిన్ను వెన్నంటి ఉంటుంది అన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ!
మరి నేను మా నాన్న మాట పాటించద్దా?
హ్మ్.
నీతో చెప్పినది నాకు చెప్పినట్టేగా.
అంతే. అంతే.
నీ భర్తని వదిలిపెట్టకుండా నీడలా ఉండమని మా నాన్న నాకు చెప్పినప్పుడు మా నాన్న మాట నేను వినద్దా?
హ్మ్.
నువ్వేమో తండ్రి మాట వినేవాడివా, నేనేమో తండ్రి మాట వినందాన్నా.
అంతే. హ్మ్.
అమ్మో
<chuckles>
ఏమి
అంతే. అంతే. తెలివిగా మాట్లాడేసి.
ఏమ్మా సీత అంత తెలివిగల వాళ్ళు ఎవరు కనపడరండి నాకు.
<chuckles> నిజమమ్మా.
అప్పుడప్పుడు రాముణ్ణి మించిపోయిన తెలివి సీతది.
హ్మ్.
సరే రమ్మంటాడు. మరి తర్వాత ఎప్పుడన్నా నువ్వు నన్ను ఆడదన్నావా అని కోప్పడ్డాడా రాముడు?
హ్మ్. లేదు.
లేదు కదా. ఎందుకు గుర్తు చేసింది అంటే మా రాముడి యొక్క ఔన్నత్యం పెరగడానికి తన రాముడితో తాను వదిలి ఉండలేనన్న ప్రేమ కొద్దీ మాట్లాడింది కనుక అర్థం చేసుకున్నాడు.
హ్మ్. అంతే.
అదమ్మా వాళ్ళిద్దరి యొక్క
హ్మ్.
అన్యోన్యత.
అవునమ్మా.
ఎక్కడా కూడా నేను అరణ్యవాసానికి వచ్చానని లేదు. ఎక్కడన్నా సీతని వెళ్ళమని చెప్పాడా అరణ్యవాసానికి?
హ్మ్.
లేదు కదా. అయినా భర్తని అనుసరించి వెళ్ళడం అనేది ఇష్టపడింది.
హ్మ్.
అనసూయ అదే మాట అంటుంది, ధనం ఉన్నప్పుడు ఎవరైనా సరే భర్తను అనుసరించి ఉంటారు, ధనహీనుడై పరిస్థితులు వ్యతిరేకమైనటువంటి స్థితిలో కూడా భర్తను అంటిపెట్టుకుని ఉండడం అనేటటువంటి గొప్ప లక్షణం నీలో కనపడింది అంటుంది.
హ్మ్. నిజమేమ్మా.
కష్టకాలంలో వెంటుండాలి కదా, ఉన్నావు నువ్వని.
అంతే.
అరణ్యవాసంలో పదమూడేళ్ళు ఎంత ఆనందంగా గడిపారంటే అంత ఆనందంగా.
హ్మ్.
సీత ఆడిందాట పాడింది పాట.
హ్మ్.
అలా చెట్టు వంక ఎక్కడన్నా చూసిందంటే రాముడు వెంటనే లక్ష్మణుడు వంక చూస్తాడు.
హ్మ్.
లక్ష్మణుడు వెళ్ళి ఆ చెట్టు మీద అప్పుడు ఆవిడ చూసిన పండో కాయో తెచ్చిస్తా, పువ్వో, అంత అపురూపంగా ఉన్నది.
హ్మ్.
చివరికి ఈ మృగం రాక్షసుడు, నిజమైన మృగం కాదు అని లక్ష్మణుడు చెప్పినా అయితే అయ్యింది, సీత కోరింది కదా అని తెచ్చాడు, తేవడానికి వెళ్ళాడు.
హ్మ్. ఆ! అవునమ్మా.
అంత ఇదిగా ఉన్నారు.
హ్మ్.
ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళకి తెలుసు. సీత అపహరించబడ్డాక రాముడు పడిన వేదన, ఏడ్చిన ఏడుపు ఇంతవరకు ఎక్కడా మనం ఎవరు అలా ఏడ్చినట్టు చూడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజం చెప్పాలంటే ఏ కావ్యంలోనూ ఏ చలనచిత్రంలోనూ కూడా రాముడు పడిన వేదనని పరిపూర్ణంగా చిత్రీకరించిన వాళ్ళు మనకు కనపడరు.
హ్మ్.
అంత దుఃఖపడ్డాడు.
హ్మ్.
ఎంత దుఃఖం అంటే అంత దుఃఖం. ఆ దుఃఖం ఎంతటిది అంటే తర్వాత మనకి బాగా తెలుస్తుంది. సీతాదేవి రావణుడి లంకలో ఉండిపోవడం, రాముడు వెతకడం సీత కోసం, ఇంత అవడం, హనుమంతుడిని పంపించటం, ఇక అదంతా హనుమంతుడు వెళ్ళాక హనుమంతుడు కూడా ఆవిడ్ని చూసి గుర్తుపట్టి మొత్తానికి అన్నీ మాట్లాడుతూ ఉంటే రాముడు ఎట్లా ఉన్నాడో చెప్పమని అడుగుతుంది సీత గుర్తుకి.
హ్మ్. హ్మ్.
ఇక్కడే రామ రాముడి యొక్క వర్ణన మనకి బాగా కనపడుతుంది, లేకపోతే ఎక్కువ భౌతికమైన వర్ణన పెద్దగా లేదు.
ఓకే.
అంత బాగా వర్ణించిన తర్వాత ఎలా ఉన్నాడు రాముడు అంటుంది, ఇప్పుడు ఎలా ఉన్నాడు అని అడుగుతుంది.
హ్మ్. హ్మ్.
అడిగితే అసలు రాముడు నన్ను తలుచుకుంటున్నాడా అని, అంటే దూరం అయిపోయాక బాగానే కదా, రెండో పెళ్లి చేసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంలో ఉండే ఉండొచ్చుగా,
హ్మ్. ఆ! అంతే అమ్మా. ఉండొచ్చు. హ్మ్.
బహుభార్యాత్వం ఉంది అందులో రాజులకు ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
కనుక రాముడు నన్ను తలుచుకుంటున్నాడంటే అప్పుడు చెప్తాడు, నిన్ను తలుచుకుంటూ రాముడు నిద్రాహారాలు లేవు, ఏమీ తినటం లేదు, తేనైనా తాగటం లేదు, ఎంత మధురమైన పదార్థం పెట్టినా తినటం లేదు, తింటూ ఉంటే బలవంతంగా లక్ష్మణుడో ఎవరో బలవంతం చేస్తే తిందామని దగ్గరికి పెట్టుకున్న తర్వాత కూడా హా సీత అని చెప్పి దాన్ని వదిలేస్తున్నాడు, ఇది సీతకి ఇష్టమని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా అనుక్షణం ఒంటి మీద వాలిన ఈగల్ని దోమల్ని కూడా తోలుకోవటం లేదు,
ఆ!
నిద్ర కూడా రాదు. కానీ అలిసిపోయి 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 కాసేపు అలా కళ్ళు మూస్తాడు. అలా కళ్ళు మూసిన మరుక్షణం హా సీత అంటూ మెళుకు తెచ్చుకుంటాడు.
నిద్రలోంచి.
ఇలా చాలా వేదన పడుతున్నాడు అంటే సీత ఒక మాట అంటుంది, హనుమా అమృతం విషం కలిపిచ్చావు కదయ్యా నాకు అంటుంది.
హ్మ్.
అమృతం ఏమిటి? తనని గుర్తించు తనని గుర్తుంచుకున్నాడు, తన కోసం ఏడుస్తున్నాడు రాముడు, తన మీద ప్రేమ ఉంది అని నిరూపించబడింది కనుక అమృతం.
వర్ణించడమమ్మా? ఆ! ఓకే. ఓకే.
రాముడు తన కోసం బాధపడుతున్నాడు అన్నది విషం. నేను నా వల్ల రాముడికి కలిగిన మేలు ఇంతేనా, ఆ ఏడిచేట్టు చేస్తున్నానా, బాధపడేట్టు చేస్తున్నానా, రాముడి బాధకి నే కారణమయ్యానా అని బాధపడుతుంది సీత.
హ్మ్.
తను దూరం అవ్వడం వల్ల రాముడు బాధపడుతున్నాడంటే రాముడు బాధపడ్డానికి నేను కారణమయ్యాను అని దుఃఖపడుతుంది.
హ్మ్. కారణమయ్యాను.
అది నిజమైనటువంటి ప్రేమ అంటే. నేను అతడి జీవితంలోకి వెళ్ళడం దేనికి, వెళ్ళిన తర్వాత దూరం అయితే అతడు బాధపడ్డం దేనికి, బాధకు కారణం నేను కదా అయ్యాను అని చెప్పి సీత దుఃఖపడుతుంది.
హ్మ్. నేనే.
ఇదమ్మా అసలైనటువంటి ప్రేమ అంటే, అంతేగాని మరొకటి కాదు.
హ్మ్.
పైగా హనుమంతుడు తీసుకుని పెడతానంటే తన భుజాల మీద కూర్చోమంటే చాలా చెప్తుందనుకోండి, నువ్వు కొడుకు లాంటి వాడివి, ముట్టుకుంటే తప్పులేదు, ఇవన్నీ చెప్పాక ఏమంటుంది, రాముడు వచ్చి నన్ను తీసుకెళ్ళాలంటు.
హ్మ్. హ్మ్.
నీకు ఎంత పంతమండి, ఒకవేళ నువ్వు నన్ను తీసుకెడితే ఏమంటారు లోకమంతా,
అవును. హ్మ్.
రావణుడు దొంగ, రాముడు గజ దొంగ.
హ్మ్.
దొంగ దాచిన వస్తువుని కనుక్కొని పట్టుకెళ్ళాడంటే గజ దొంగ కాదు.
<laughs>
రావణుని కన్నా మిక్కిలి రా రాముడు దొంగ అని అనుకుంటారు కదా లోకంలో, అట్లాంటిది వద్దు, వచ్చి దర్జాగా పట్టుకెడతాడు అని అంత పంతం పడింది.
హ్మ్. హ్మ్.
నిజంగా సీత మామూలుది కాదు కదండి,
నిజంగా అమ్మ. మీరన్నట్టు ఎవరు లేరు అంత తెలివిగల వాళ్ళు.
అంత తెలివిగలవాడు.
<chuckles> ఆ!
పైగా వీడికి శక్తి లేక శక్తి ఉంది.
ఉంది.
ఎంత శక్తి అంటే రావణుడు వచ్చి తను ఎన్నో మాటలంటాడు, ఏమి బాధపడుతుంది కానీ రియాక్ట్ అవ్వదు.
హ్మ్.
రాముణ్ణి తిడతాడు.
ఆ!
ఎంత కాయకసురులు కుడుచుతూ అడవుల్లో ఉండేవాడు ఈ పాటికి వాడిలో నెత్తురు చీము నెత్తురు చచ్చిపోయి ఉంటే పౌరుషం ఉండదు, రాముడు ఎక్కడొస్తాడు నిన్నెక్కడ పట్టుకెడతాడు అంటే ఆ మాట నంగానే సీత కోపం వస్తుంది.
హ్మ్.
అరే నిన్ను నేను తగలబెట్టగలను, భస్మ భస్మార్హ తేజస, నిన్ను భ కూర్ నేను తగలబెట్టగలను, తగలబెట్టదగిన లక్షణం కలిగిన వాడివి నువ్వు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎందుకు చేయలేదో తెలుసా? అసందేశాత్తు రామస్య తపశ్చానుపాలనాత్.
హ్మ్.
రాముడు నాకు ఆ మాట చెప్పలా వీడిని తగలబెట్టు అని, వాడిని నాకు వదిలేయమన్నాడు.
ఓహ్!
తను చంపుతాడు, తను చేయాల్సిన పని నేనెందుకు చేయాలి?
హ్మ్. హ్మ్.
రాముడికి రావాల్సిన క్రెడిట్ నేనెందుకు తీసుకోవాలి? సీత గాని రావణుణ్ణి తగలబెట్టి ఉంటే రాముడికి క్రెడిట్ వచ్చేదా?
రాదు.
కాదుగా. సీత కూడా మానవకాంతేగా.
అవును.
కానీ అసందేశాత్తు రామస్య, రాముడు నాకు సందేశం పంపలా, పైగా తపశ్చానుపాలనాత్, తపస్సు చేస్తున్న నీలాంటి వాడి కోసం నా తపస్సు వృధా ఎందుకు చేసుకుంటాను, వేస్ట్ ఎందుకు చేసుకుంటాను, చేసుకొని పొమ్మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత శక్తి ఉందా ఈవిడికి అంటే హనుమంతుడి తోకకున్నటువంటి నిప్పు చల్లార్చింది సీతాదేవి.
హ్మ్.
అగ్నిదేవుడు హనుమంతుడికి చల్లబడమంటే చల్లబడిన వాడు రావణుని తగలబెట్టరా అంటే తగలబెట్టడా?
హ్మ్. చేస్తాడమ్మా.
మరి అంత అది సీతకి రాముడి మీద ఉన్న నమ్మకం, రాముడికి సీత మీద ఉన్న నమ్మకం.
హ్మ్. ఉంది శక్తి. హ్మ్.
అయ్యాక ఈ మాట అనంగానే చాలామందికి సందేహం వస్తుంది, అగ్నిప్రవేశం చేయమన్నాడు కదా రాముడు అని.
హ్మ్. హ్మ్.
రాముడు అగ్నిప్రవేశం చేయమన్నాడా? రామాయణం చదవకుండా నోటికొచ్చినట్టు మాట్లాడితే అలాగే ఉంటుంది.
హ్మ్.
రాముడు అగ్నిప్రవేశం చెయ్యమనలా, నా కంటి ఎదురుగా ఉండద్దన్నాడు.
ఆ!
ఎందుకు అంటే నేత్రరోగికి దీపంలాగా నా కంటికి బాధ కలిగిస్తున్నావు అన్నాడు.
హ్మ్.
దోషం దీపానిదా నేత్రరోగిదా? కళ్ళకలకు వచ్చింది, కళ్ళకలకు వచ్చినప్పుడు దీపం వేస్తే కళ్ళు మండుతాయి.
హ్మ్. హ్మ్.
దోషం ఎవరిది? దీపాందా?
దీపాంది ఎందుకవుతుందమ్మా?
దీపాంది కాదు కదా, ఎవరిది అవుతుంది?
కాదు. మనకు ప్రాబ్లమ్ ఉంది గాబట్టి.
కళకలకున్నటువంటి వ్యక్తిది అవుతుంది.
హ్మ్.
రాముడు ఏమన్నాడు?
హ్మ్.
నేత్రరోగం, కంటికి వ్యాధి ఉన్నటువంటి వాడి కంటికి దీపంలాగా నాకు కష్టం కలిగిస్తున్నావు అన్నాడు.
హ్మ్.
అంటే ఏమిటి? ఈయనకే ఏదో తేడా ఉంది చూపులో.
తేడా ఉంది.
తన గురించి తనే చెప్పాడు రాముడు, ఇంకోటి చెప్పల.
అవును. అవును.
ఏమిటది? ప్రజాభిప్రాయం అనేటటువంటి నేత్రరోగం ఉంది నాకు, అందువల్ల నిన్ను స్వీకరించడం నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అన్నాడు.
హ్మ్. ఓకే. ఓకే.
ఒక నీచుడు ఒక పామర స్త్రీతో మాట్లాడినట్టు మాట్లాడతావా నువ్వు నాతో అని అందరూ వింటుండగా మళ్ళీ మొహమాటాలు ఏం లేవు, దాపరికాలు అంతకంటే లేవు.
హ్మ్. హ్మ్. లేవు.
ఇంత మాట మాట్లాడింది.
ఓకే. ఆ!
మాట్లాడి లక్ష్మణ చితి పేర్చంది.
హ్మ్.
సీత చేసిందా పని రాముడేమనలా.
రాముడనలే.
లక్ష్మణుడు చితి పేర్చాడు, సీత అగ్నిలో ప్రవేశించింది, బయటకు వచ్చింది, అగ్ని పునీతయ్యి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు అనుకుంటారు ప్రశ్నేసే వాళ్ళకి వందలండి, సర్లే నేను అనకుండా ఆవిడే తగలబడిపోతోందని సంతోషించాడా రాముడు?
హ్మ్. హ్మ్.
అగ్నిదేవుడు సీతని ఏం చేయడని వాళ్ళకి నమ్మకం. ఎట్లా నమ్మకం? హనుమంతుడు చెప్పాడుగా, హనుమంతుడి తోకకి పెట్టిన నిప్పు చల్లబడిన సంగతి హనుమంతుడు చెప్పాడు.
అవును. అవును. తోక విషయంలో. అవును. అవును.
సీత పని మీద వెళ్ళిన హనుమంతుడినే నిప్పు ఏం చేయకపోతే సీతనేమన్నా చేస్తుందా?
హ్మ్. మూర్ఖంగా ఆలోచించే వాళ్ళు కదమ్మా ఇట్లాంటి క్వెషన్స్ ఏస్తారు. <laughs> హ్మ్.
అంతే కదా.
అంతే. అంతే.
అంచేత వాళ్ళు ఊరుకున్నారు.
హ్మ్.
ఎందుకంటే లోకంలో ఎవరూ కూడా భవిష్యత్తులో సీతాదేవిని ఏం అనకూడదు. ఒకవేళ ఎవరన్నా పది నెలలు రాక్షసుడి దగ్గర ఉన్న స్త్రీని నువ్వు తెచ్చుకున్నావు అని అంటే సీతకి ఎంత చెడ్డ పేరు.
హ్మ్. నిజంగా.
అమ్మో, సీతకి చెడ్డ పేరు వస్తే రాముడు భరించగలడా?
హ్మ్. లేదు.
అందుకని ముందరే చెడ్డ పేరు రాకుండా ఉండేటట్టు ఇక్కడికిక్కడే క్లారిఫై చేసేసాడు.
హ్మ్. చేశాడు.
మరి సీత మీద ఉన్న ప్రేమతో చేసిన పనా, సీత మీద కోపంతో చేసిన పనా?
ప్రేమతో అమ్మా.
ఇది తెలియక చాలా మాట్లాడుకుంటాం.
నిజంగానే.
ఎంతకాలమమ్మా వాళ్ళు దూరంగా ఉంది?
హ్మ్.
ఒక్క ఏడాది, ఏడాది కూడా కాదు, పది నెలల్లో పదకొండు నెలలు, పది నెలలు ఒకళ్ళ విషయం ఒకళ్ళకి తెలియకుండా ఉన్నారు.
పది నెలలు. హ్మ్. హ్మ్.
ఒక నెల యుద్ధంలో గడిచిపోయింది, నెలపైనే.
హ్మ్.
ఆ తర్వాత కలిసి అయోధ్యకు వెళ్ళారు.
ఓకే.
పదకొండు వేల సంవత్సరాల రాముడి పరిపాలనా కాలంలో ఒక్క సంవత్సరం అంటే ఎంత?
హ్మ్. చాలా తక్కువ.
అంతే వాళ్ళు దూరంగా ఉంది.
హ్మ్.
మిగిలిన సమయం అంతా ఒకళ్ళంటే ఒకళ్ళు ప్రాణం పెట్టి ఉన్నారు. అది సీతారాముల యొక్క ఆదర్శ దాంపత్యం అంటే.
నిజంగా చాలా నేర్చుకోవాలమ్మా వారి ఇద్దరి జీవితాన్ని మనందరం చూసి.
చాలా నేర్చుకోవాలి. వాళ్ళు ఎలా ఉన్నారంటే రెండు శరీరాలు ఒకే ఆత్మలా ఉన్నారమ్మా సీతారాములు.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళ ఆలోచన ఒకళ్ళకి తెలుసు, ఒకళ్ళు ఏమనుకుంటున్నారో ఒకళ్ళకి తెలుసు, తెలియకుండా లేరు.
హ్మ్. హ్మ్. ఇప్పుడెందుకమ్మా అలా ఉండలేకపోతున్నారు? ఈ జన అంటే ఈ జనరేషన్‌లో ఒకప్పటి కాలంలో పెద్దవాళ్ళు గూడా అంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది ఉండేదమ్మా. ఇప్పుడు రాను రాను జనరేషన్‌లు మారే కొద్దీ హ్మ్.
దెబ్బలాడుకున్నారు కూడాను. ఇప్పుడు సీతాదేవి అన్న మాటలకు రాముడి కోపం రావద్దా?
రావాలి.
ఇంకోటి, ఇంకో సందర్భంలో కూడా ఏ నీకు రాక్షసులతో శత్రుత్వం లేదు కదా, వాళ్ళని చంపుతానని ఎందుకన్నావని అడిగింది సీత.
హ్మ్.
వాళ్ళు ఏమన్నా శత్రుత్వం రావడానికి మూడు కారణాలు ఉంటాయి.
హ్మ్.
సొమ్ము దొంగతనం చేయడం కానీ, అబద్ధం చెప్పడం కానీ, స్త్రీలను అపహరించడం కానీ, ఇట్లాంటివి ఏమన్నా చేస్తే వస్తాయి.
<clears throat> హ్మ్.
అవేం లేవు కదా అంటే దానికి సమాధానం చెప్పాడు రాముడు.
అవును. హ్మ్.
అంతేగాని ఇది మగవాళ్ళ వ్యవహారం నీకెందుకు, ఇది రాజ్య వ్యవహారాలు ఆడవాళ్ళకి అవసరమా, ఇట్లాంటి మాటలు మాట్లాడాడా?
హ్మ్. లేదు.
మాట్లాడలా.
హ్మ్.
ఇవాళైతే అలా కదా మనం. ఓ ఆ మధ్య ఒక యాడ్ కూడా చూశాను.
ఏంటమ్మా అది?
ఏదో వ్యవహారాలు మాట్లాడుకుంటూ ఉంటే కోడలు వచ్చి మాట్లాడితే ఆడవాళ్ళు మాట్లాడకూడదు అనేది టీవీలో యాడ్ చూశాను నేను.
హ్మ్.
అంటే లేదు లేదు నేను ఈ వ్యాపారం చేసి డబ్బు సంపాదించానని చూపిస్తూ ఉంటుంది.
ఓకే.
అంటే ఎంత సమాజంలో ఈనాటి సమాజంలో దురభిప్రాయాలు ఉన్నాయి.
ఓకే.
ఆ రోజుల్లో ఒకళ్ళనొకరు గౌరవించుకునేవారు.
అవును. హ్మ్.
వ్యక్తిగతంగా తన మీద తనకి నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి, ఆత్మగౌరవం ఉన్నటువంటి వ్యక్తి ఎదుటి వాళ్ళని గౌరవిస్తాడమ్మా.
హ్మ్.
అలా పరస్పరం గౌరవించుకునేటటువంటి వాళ్ళ మధ్య సంబంధాలు బాగుంటాయి. తన మీద తనకే నమ్మకం లేనటువంటి అసమర్థుడికే, అసమర్థుడు అవ్వచ్చు, అసమర్థురాలు అవ్వచ్చు, అటువంటి వాళ్ళే ఇతరులతో సర్దుకోలేరు, తగాదాలు వస్తాయి.
అవునమ్మా. హ్మ్.
చేతకానితనం, అసమర్థత, అనుమానం, బలహీనత, ఇవి కారణాలు.
హ్మ్. ఇవన్నీ తీసి పక్కన పెట్టేస్తే అందరూ రాముడు, సీత అంత ఆదర్శంగా కాకపోయినా కొంతలో కొంత అయినా మంచిగా ఉండొచ్చమ్మా నిజంగా.
ఆదర్శం ఎప్పుడు అంత దూరంలోనే ఉంటుందమ్మా, దాని దరిదాపుల్లోకి వెడితే చాలు.
హ్మ్. ఓకే. ఎళ్ళాలంటే మీరు చెప్పినట్టు ఈ దుర్గుణాలన్నీ పక్కన పెట్టాలి.
అనుమానం ముందర పక్కకు పెట్టాలి, అహంకారం పక్కకు పెట్టాలి, ఆత్మగౌరవం ఉండాలి.
హ్మ్. నిజంగమ్మా.
నాకుంది కనుక నీకు కూడా ఉంది అని నేను గౌరవించాలి.
హ్మ్. హ్మ్.
నాకు నేను చాలా గొప్పండి, నేను ఆత్మగౌరవం ఉంది నాకు, కానీ నీకుంటే నేను భరించలేనే,
హ్మ్. హ్మ్. ఇదెక్కువైపోయింది.
అది వచ్చింది. ఇది కారణం.
అవునమ్మా. చాలా మంచి విషయాలు తెలియజేశారమ్మా నిజంగా. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా.